ఈరోజు మనం చూడబోయేటువంటి పుణ్యక్షేత్రం శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అండి. ఇది సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లి గ్రామంలో వెలింది. ఇది సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో, విజయవాడ నుంచి వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్లు, కోదాడ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇదే మట్టపల్లి గ్రామం అండి. ఇక్కడ నుంచి ఆలయం రెండు కిలోమీటర్ల దూరం ఉందండి. ఇదే అండి ఆలయ స్వాగత తోరణం. స్వాగత తోరణం పక్క నుండి గుడి వరకు కూడా చుట్టుపక్కల రెండు వైపులా కూడా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సత్రాలు ఉంటాయండి. ఇక్కడ వసతితో పాటు నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ సుమారు పంతొమ్మిది అన్నదాన క్షేత్రాలు ఉన్నాయండి. దీనివల్ల ఈ ఆలయానికి అన్నాలయ క్షేత్రం అనే పేరు కూడా ఉందండి దీనికి. చూడండి, ఇక్కడ ఒకటి నరసింహస్వామి విగ్రహం ఉంది ఎదురుగా. దీని పక్కనే ఒక మండపం ఉందండి. ఈ మండపంలో స్వామివారి కళ్యాణము వైశాఖ పౌర్ణమి నాడు అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎదురుగా ఉన్నది మనకు స్వామివారి ఇది గాలిగోపురం అండి. ఈ గాలిగోపురం పక్కనే ఉన్నటువంటి గోడల మీద స్వామివారి యొక్క దశావతారాలు అయినటువంటి మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలు ఉన్నాయి. ఇక్కడ కృష్ణానది తీరంలో ఉన్నటువంటి పంచ నరసింహ క్షేత్రాలైనటువంటి వాడపల్లి, మట్టపల్లి, కేతవరం, వేదాద్రి, మంగళగిరిలో ఇది ఒకటండి మన మట్టపల్లి క్షేత్రం. ఈ గుడిలో నిత్యం ప్రత్యేకమైనటువంటి పూజలు కొనసాగుతుంటాయి. ఇప్పుడు చూడండి, మనకు స్వామివారు గరుత్మంత వాహనం పైన ఊరేగుతున్నారు.
భయాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ కృష్ణాదివృశ్చిక జలాగ్నిభుజంగ రోగద్వేషం జయాయ నమస్తే నమస్తే నమః.
గోకంఠం దారుణాంతం వనమల్లిడిపేండిండి డిండోపడింభం డింభం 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 దహముదహనైః జంప జంప్రైస్తు జంప్రైః తుల్యస్తుల్యస్తు తుల్యః త్రికమకమకమహం కుంకుమం కుంకుమాంగం నిష్ఠేహం నారసింహం మహతి కహత
కుంకుమం కుంకుమాంగం పాతు మాం నారసింహ.
సత్యజ్ఞానసుఖస్వరూపమరణం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నకర.
క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్న.
గాలిగోపురం పక్కనే లోపల ఎడమ వైపులా భక్తులు స్నానాలు ఆచరించడానికి వీలుగా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి నల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, గుడి చుట్టూ విశాలమైనటువంటి ప్రాంగణం ఉందండి. చుట్టూ పక్కన కృష్ణా నది. ఇక్కడ నదిలోకి వెళ్ళేటువంటి మార్గాన్ని మూసేసి ఉంచారు. ఈ పులిచింతల ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ రావడం వల్ల నది లోతుగా మారటం వల్ల నదిలోకి అనుమతి లేదు. అంతకుముందు ఇక్కడి నుంచే నదిలోకి దిగి స్నానాలు చేసేది.
ఇక్కడ చూడండి, నదిలో ముసలు ఉన్నాయని చెప్పి ఒక హెచ్చరిక బోర్డు కూడా పెట్టడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు మనం శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రంలోకి వెళ్దామండి. వెళ్ళేదారి కొంచెం కిందకు డౌన్లో ఉంటుందండి. చూడండి, ఎదురుగా మనకు కనిపించింది సింహద్వారం అండి. ఈ సింహద్వారానికి పక్కనే ఎడమ వైపులా మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది, శ్రీ ఆంజనేయం. సప్త ఋషుల్లో ఒకరైనటువంటి భరద్వాజ మహర్షి ఇక్కడ గుహలో కొలువైనటువంటి స్వామివారిని సేవించారని, ఇప్పటికీ రాత్రి సమయంలో ఋషి పుంగవులు ఈ స్వామిని సేవించడానికి వస్తారని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం అండి. ఇక్కడ చూడండి, పక్కన ఈ స్థల పురాణానికి సంబంధించినటువంటి శిలాశాసనాన్ని అనుసరించి సుమారు పదకొండు వందల సంవత్సరాల క్రితం కృష్ణానది అవతల తంగెడ అనే గ్రామం ఉండేదట. ఆ ఊరిలో మాచిరెడ్డి అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక రోజున నరసింహస్వామి కలలో కనిపించి స్వయంభూగా కృష్ణానది అవతల ఒడ్డున అరణ్యంలో ఒక గుహలో ఉన్నానని, ఇప్పటిదాకా భరద్వాజుడు మరియు ఇతర ఋషులు మాత్రమే అజ్ఞాతంగా సేవిస్తున్నానని, ఇప్పటి నుంచి మనుషులకు కూడా దర్శనమివ్వదలుచుకున్నానని, ఈ విషయాన్ని లోకానికి తెలియజేయమని మరియు ఇక్కడే ప్రతిష్ఠించమని చెప్పి రాజుకి కల్లో చెప్పారు. తర్వాత రాజుగారు వచ్చేసి ఈ ప్రదేశం అంతా ఎంతో వెతి ఎంత వెతికినా కానీ ఎక్కడా కనిపించలేదంట. కనిపించకుంటే అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉన్నారు. మళ్ళీ ఆ రాజుగారికి కల్లోకి వచ్చారంట స్వామి. ఇక్కడ ఎదురుగా ఒక ఆర చెట్టు కనిపిస్తుంది. ఆ ఆర చెట్టుకు ఎదురుగా ఉన్నటువంటి గుహలోనే నేను ఉన్నానని చెప్పి చెప్పారంట స్వామివారు. వెంటనే ఆ రాజుగారు గుడిని నిర్మించి ప్రతిష్ఠించడం జరిగింది. ఆలయం యొక్క సింహద్వారం అండి. ఈ సింహద్వారానికి పక్కన ద్వారపాలకులు రెండు జయ విజయులు ద్వారపాలకులు చూడండి. ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్దామండి. ఈ గుడి చుట్టూ చూడండి, బలమైనటువంటి రక్షణ గోడ నిర్మించారు. వర్షాకాలంలో కృష్ణానది వాటర్ గుడిలోకి రాకుండా ఇది రక్షణ కల్పిస్తుంది. క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులు ఎదురుగా ఉన్నటువంటి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి స్వామివారి గర్భాలయం ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభము, ఆంజనేయ స్వామి చుట్టూ ముప్పై రెండు ప్రదక్షిణాలు చేస్తారు. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూడండి. ఈ ధ్వజస్తంభానికి ఎదురుగా ఒక తులసి కోట, దీంతో పాటు ఒక విసురురాయి కూడా ఉంది చూడండి ఇక్కడ. అలాగే నాగశిలలు. భగవంతుణ్ణి భక్తితో మొక్కి ఈ విసురురాయిని పట్టుకుంటే తానంతటా అదే తిరుగుతుందని చెప్పి ఇక్కడ నమ్మకం అండి. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం రండి. ఇది చూడండి గుడి లోపల ఎలా ఉందో. ఈ క్షేత్రంలో యమధర్మరాజు స్వయంగా వచ్చి ప్రదక్షిణాలు చేశారంట. అందువల్ల దీనికి యమపూజిత క్షేత్రం అనేటువంటి ఇంకొక పేరు కూడా ఉందండి. చూడండి నరసింహస్వామి ఎలా ఉన్నారో. ఇక్కడ చూడండి, దీని లోపల ఒక గుహ ఉందండి. ఆ గుహలోనే స్వామివారు ఉన్నారు. నరసింహస్వామి క్షేత్రం అంటేనే స్వామివారు గుహలోనే వెలుస్తుంటారు. ఇక్కడ చూడండి, దీని లోపల ఉంటారు స్వామివారు.
ఇక్కడ గోదాదేవి అమ్మవారు ఉన్నారండి. గోదాదేవి అమ్మవారు పక్కనే వచ్చేసి పన్నిదాల్వార్ ఆచార్యుల వారి సన్నిధి అండి ఇది. దీని పక్కనేటువంటి శ్రీ బొంగు అతి కశ్యప మరీచి సహిత ఆచార్యుల వారి సన్నిధి అండి ఇది. ఇది అద్దాల పవలింపు సేవా మందిరం అండి. ఇది యాగశాల. దీని పక్కనే మండపం చూడండి. ఈ భక్తులు ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారండి. భక్తులు ఎవరైనా నిద్ర చేయదలుచుకున్న భక్తులు ఈ మండపంలో పడుకుంటారండి నైటు. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేశారండి దీంట్లో. ఈ గుడి లోపలే గర్భాలయానికి ఎదురుగా గరుడ సంహిత ఆంజనేయ స్వామి యొక్క దేవ ఉందండి టెంపుల్. ఈ టెంపుల్ చుట్టూ ముప్పై రెండు సార్లు ప్రదక్షిణాలు చేస్తారండి. దీంట్లో చూడండి ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు. ఇక్కడ భక్తులు ఒక కోరిక కోరుకొని శ్రీ మట్టపల్లినాథం ప్రణతోస్మి నిత్యం నమః అనే మంత్రాన్ని చదువుతూ ముప్పై రెండు సార్లు ప్రదక్షిణాలు చేస్తే కోరికలు నెరవేరుతాయండి. కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఒక రోజు నిద్ర చేసి మరలా ముప్పై రెండు ప్రదక్షిణాలు చేయండి అని చెప్పేసి ఇక్కడ చెప్తుంటారండి. ఇది ప్రసాదాల కౌంటరు. ఈ గుడికి యాభై మీటర్ల దూరంలో ఇంకొక టెంపుల్ ఉందండి. అదే శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం అండి. ఇది కృష్ణానదికి ఆనుకొని ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం దేవాలయంలోకి వెళ్ళి చూద్దాం. చూడండి, ఎదురుగా ధ్వజస్తంభం ఉంది, నందీశ్వరుడు, శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి. ఈ ఆలయం గురించి పూజారి గారిని అడిగి తెలుసుకుందామండి.
స్వామి దేవతాభ్యో నమః. మండలనాథం మనతో నిత్యం నమః. శ్రీ పార్వతీ రామలింగేశ్వరాయ నమో నమః. ఇది మట్టపల్లి మహాక్షేత్రము. ఈ కృష్ణానది తీరము చాలా విశేషమైనది. అందరి భక్తులు కూడా చాలా విశేషమైన యొక్క దేవస్థానము, మహాక్షేత్రము. అయితే పూర్వము గుంటూరు జిల్లా తంగెడ గ్రామం అనుమల మాచిరెడ్డి గారి యొక్క స్వప్నంలోకి ఈ యొక్క లక్ష్మీ స్వామి వారి యొక్క వెళ్ళారు, కల్లోకి వెళ్ళారు. కల్లోకి వెళ్ళి ఇంతవరకు కూడా నాకు ఋషులు దేవతలు పూజ చేశారు. ఇక్కడి నుంచి మానవులకు దర్శనమిచ్చి అందరు కూడా లోక కళ్యాణార్థం కావాల్సిందే అని చెప్పి స్వామివారి చెప్పే స్వప్నంలో చెప్పేసరికి ఆ రెడ్డి గారు వచ్చి ఈ క్షేత్రంలో మొత్తం కూడా అన్ని అడవులో మొత్తం పరివారంతో వెతికాడు. వెతికాడు మొత్తం కూడా. ఆ వెతికితే ఆ స్వామివారు ఎక్కడ కూడా స్వామివారు కనబడట్లేదు. అయ్యా నా వల్ల కావట్లేదు, ఈ అడవిలో మన ఏమైనా గుర్తు చెబితే మాత్రం నేను దేవస్థానంలో స్వామివారి యొక్క బహిర్గతం అయితే దర్శనం చేసుకున్నాను చెప్పని చెప్తే అప్పుడు స్వామివారు ఒక గుర్తు చెప్పారు. నా ఎదురు ఆరు చెట్టు ఉంటుంది, దాని మీద గరుడ పక్షి ఉంటుంది, దాన్ని తూర్పు ముఖంగా ఒక పర్యాయంగా ఇది దూరంగా ఉంటుందని చెప్పి స్వామివారు చెప్పారు విషయాన్ని. అప్పుడు ఆ యొక్క రెడ్డి గారు పోయి ఆ యొక్క చేసేసరికి ఆ గుహ మొత్తం బయటపడది. అప్పటి నుంచి కూడా నరసింహస్వామి బహిర్గతమై మానవ కూడా అందరూ కూడా దర్శనమిస్తున్నారు. అలాగనే హనుమాచార్య గారు ఈ క్షేత్రంలో శివుడు కూడా ఉన్నారని చెప్పి ఈ శివ శివుని కూడా విశేషంగా అర్చనీయాలు చేసే యొక్క స్వామి ప్రతిష్ఠ చేశారు. దాంట్లోనే శివాలయము మరియు పార్వతి మరియు ఉత్సవమూర్తులు, తర్వాత వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మూర్తులు, తర్వాత శివ పంచాయతనంగా నూతన ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ మొత్తం కూడా యూ ఒలివీకల్లో కట్టారు స్వామివారిని. మన కృష్ణాల ముందు కూడా ఈ యొక్క దేవస్థానం యొక్క దివంగత చేనుకం గారు, చిన్న నరసింహారావు గారు, అలాగే వారి యొక్క కుమారులు లక్ష్మణరావు గారు, సుధీర్ కుమార్ గారు, యువ నవీన్ గారు ఆధ్వర్యంలో స్వామివారి యొక్క యథావిధిగా నిత్యం కూడా త్రికాల అర్చన జరుగుతున్నాయి ఈ దేవాలయంలో. ఎలాంటి స్వామివారు ఏ విధంగా అనుకున్నారో ఆ కోరిక మొత్తం కూడా నెరవేరుతాయి. అలాగనే స్వామివారు హిమమోహిత క్షేత్రం ముక్కూరు లక్షల సంవత్సరాల వారు నూట యాభై యజ్ఞాలు చేశారు. మొత్తం కూడా మద్రాసు నుంచి వచ్చి స్వామివారిని కోరుకుంటే ఆ యొక్క ప్రకారం స్వామి ముప్పై రెండు ప్రదక్షిణాలు చేసినట్టయితే స్వామివారి స్వామివారికి నిద్ర చేసినట్టే కోరిక నెరవేరుతాయని చెప్పి స్వామి అనుగ్రహం. అలాగే ఈ యొక్క శివాలయంలో నవగ్రహాలు, శ్రీ వల్లీదేవ సుబ్రహ్మణ్య స్వామి, అలాగే పెద్ద నందీశ్వరుడు, పూజన నందీశ్వరుడు, మహావిష్ణువు, ఆదిత్యం, అంబికం ఈ యొక్క స్వామివారి మొత్తం కూడా కొలువై ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా అనుకున్న కోరిక నెరవేరడానికి, అలాగనే కృష్ణానది తీరం కాబట్టి మహాపుణ్యక్షేత్రం అందరూ కూడా విశేషమైనది. ఇక్కడ హుజూర్నగర్ పాతి కిలోమీటర్ల దూరం ఉంటుంది, కోలార్ నుంచి నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే గుంటూరు జిల్లా నుంచి, దాచేపల్లి నుంచి, గురువారం నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, కర్ణాటక కానీ, చెన్నై నుంచి కానీ, అమెరికా నుంచి వచ్చి ఇక్కడ భక్తులు ఇతర దేశాల నుంచి కూడా వచ్చి భక్తులని అందరూ కూడా దర్శనం చేసుకొని ఆడ కోరిక నెరవేర్చుకుంటున్నారు. శ్రీ భగవాన్ గోవిందో హరి.
అమ్మవారు, తర్వాత గంగా భారత రామలింగేశ్వరుడు, తర్వాత వలేల సుబ్రహ్మణ్య స్వామి, మహాగణపతి ఈ మూలకి, ఇది మహావిష్ణువు, ఇది అమ్మవారు, నందీశ్వరుడు, ఇది ఆదిత్యుడు. ఆదిత్యం అంబికం గణనాథం మహేశ్వరం మహావిష్ణు అంటే శివ పంచాయతనంగా యొక్క విశేషమైన యొక్క క్షేత్రం అవుతుంది. నరసింహ క్షేత్రంలో శివాలయ క్షేత్రం ఇది మొత్తం కూడా. ఆదిత్య ఆదిత్య నవగ్రహాలు జీవద్వయం, పవిత్ర కృష్ణానది తీరం.
ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క సన్నిధి అండి ఇది. ఇక్కడ చూడండి నాగశిలలు ఉన్నాయి. భక్తులు ఇక్కడ నిత్యం పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తూ ఉంటారు ఈ నాగశిలలకు. ఇక్కడ చూడండి నవగ్రహాలు ఉన్నాయి.
చూడండి, పక్కనే గుడి పక్కనే కృష్ణానది. చూడండి, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. చూడండి కృష్ణానది ఎలా ప్రవహిస్తుందో. చుట్టూ పచ్చని చెట్లు, మేఘాలు, ఎంతో ప్రశాంతంగా ఉంది చూడండి వాతావరణం. ఈ వీడియో చూసిన మీ అందరిపైన ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.